Hello friends, welcome to today's video. Kolleru సరస్సు భారతదేశంలోని అతిపెద్ద మంచినీటి సరస్సులలో ఒకటి. ఇది ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా మరియు గోదావరి డెల్టాల మధ్య ఉంది. ఇది వలస పక్షులకు ముఖ్యమైన నివాస స్థలం, సహజ సిద్ధమైన ఆహార సమతుల్యత రిజర్వాయర్గా పనిచేస్తుంది మరియు స్థానిక ప్రజలకు చేపల పెంపకం ద్వారా జీవనోపాధిని అందిస్తుంది. ఈ సరస్సును నవంబర్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదవ సంవత్సరంలో వన్యప్రాణి అభయారణ్యంగా, అలాగే రెండు వేల రెండు సంవత్సరం నవంబర్లో అంతర్జాతీయ ప్రాముఖ్యత గల చిత్తడి నేలగా గుర్తించారు. బుడమేరు, తామిలేరు వంటి కాలానుగుణ నదులు మరియు కృష్ణా గోదావరి నదీ వ్యవస్థలకు అనుసంధానించబడిన అనేక కాలువల నుండి ఈ సరస్సుకు నీరు లభిస్తుంది. ఇది వలస మరియు స్థానిక పక్షులకు, ముఖ్యంగా సైబీరియన్ కొంగలు, paintedstorks వంటి వాటికి ముఖ్యమైన నిలయం. మరొక ప్రశ్న, ప్రస్తుతం భారతదేశంలో ఉన్న ప్రధాన నౌకా నిర్మాణ కేంద్రాలు ఎన్ని? భారతదేశంలో నాలుగు ప్రధాన నౌకా నిర్మాణ కేంద్రాలు ఉన్నాయి. అవి mumbai, kolkata, kochi మరియు vishakapatnam. ఈ నాలుగు కేంద్రాల నౌకలు ఈ నాలుగు కేంద్రాలు నౌకల నిర్మాణంలో మరియు నిర్వహణలో కీలక పాత్ర పోషిస్తున్నాయి. mumbai లో రెండు ప్రధాన నౌకా నిర్మాణ కేంద్రాలు ఉన్నాయి. అవి navaldockyard మరియు Mazagon Dock ship ship builders. Naval dockyard గురించి, mumbai లోని ఈ navaldockyard చాలా పురాతనమైనది. దీనిని బ్రిటిష్ కాలంలో స్థాపించారు. దీనిని గతంలో bombaydockyard అని కూడా పిలిచేవారు. ఇది ప్రధానంగా భారత నౌకాదళానికి చెందిన యుద్ధ నౌకల మరమ్మతులు మరియు నిర్వహణ పనులను చేపడుతుంది. భారత నౌకాదళ కార్యకలాపాలకు ఇది వ్యూహాత్మ వ్యూహాత్మకంగా చాలా కీలకమైనది. మరొకటి మజ్గావ్ డాక్ షిప్ బిల్డర్స్. ఇది పదిహేడు వందల డెబ్బై నాలుగు సంవత్సరంలో స్థాపించబడింది. భారతదేశంలోని ప్రముఖ నౌకా నిర్మాణ కేంద్రాలలో ఒకటి. పంతొమ్మిది వందల అరవై సంవత్సరంలో దీనిని భారత ప్రభుత్వం రక్షణ మంత్రిత్వ శాఖ ఆధీనంలోకి తీసుకుంది. భారత నౌకాదళం కోసం అత్యాధునిక యుద్ధ నౌకలు, జలాంతర్గం జలాంతర్గాములను నిర్మిస్తుంది. సాధారణ కార్గో షిప్లు, ప్యాసింజర్ షిప్లు మరియు సరఫరా నౌకలు, ఇంకా ఇతర పౌర నౌకలను కూడా తయారు చేస్తుంది.
kolkata kolkata లో ప్రధాన నౌకా నిర్మాణ కేంద్రం Garden Reach Ship Builders and Engineers Limited G R S E. ఇది భారత నౌకాదళం మరియు వాణిజ్య నౌకలకు అవసరమైన నౌకలను నిర్మించడం మరియు మరమ్మతులు చేయడంలో ముఖ్య పాత్ర పోషిస్తుంది. ఈ సంస్థ భారత నావికాదళానికి అవసరమైన నౌకలను నిర్మిస్తుంది. ఉదాహరణకు kolkata class డిస్ kolkata క్లాస్ డిస్ట్రాయర్ ఆధారంగా రూపొందించిన నౌకలను నిర్మించింది. దీనిని kolkata నౌకా నిర్మాణ కేంద్రం అభివృద్ధి చేసింది. kochi నౌకా నిర్మాణ కేంద్రం కొచ్చిన్ షిప్ యార్డ్ లిమిటెడ్. ఇది భారతదేశంలోని అతిపెద్ద మరియు అత్యంత ముఖ్యమైన నౌకా నిర్మాణ నౌకా నిర్మాణ నిర్వహణ సౌకర్యం. కొచ్చిన్ షిప్ యార్డ్ స్వదేశీ విమానవాహక నౌకలను నిర్మి నిర్మించే సామర్థ్యం ఉన్న భారతదేశంలోని ఏకైక కేంద్రం. ఈ కేంద్రం పంతొమ్మిది వందల డెబ్బై రెండవ సంవత్సరంలో భారత ప్రభుత్వం ద్వారా స్థాపించబడింది మరియు జపాన్లోని మిత్సుబిషి హెవీ ఇండస్ట్రీస్ సాంకేతిక సహకారంతో నిర్మించబడింది. కొచ్చిన్ షిప్ యార్డ్ భారతదేశపు మొట్టమొదటి స్వదేశీ విమాన వాహక నౌక ఐఎన్ఎస్ విక్రాంత్ను నిర్మించింది. vishakapatnam లో ఉన్న ప్రధాన నౌకా నిర్మాణ కేంద్రాలు హిందుస్థాన్ షిప్ hindustanshipyard మరియు Visakhapatnam naval dockyard. Hindustan shipyard limited భారీ నౌకలు మరియు సబ్మరైన్ల నిర్మాణంలో నిమగ్నమై ఉండగా, navaldockyard నౌకల మరమ్మతుతో నౌకల మరమ్మతుతో పాటు నిర్మాణ పనులు కూడా చేపడుతుంది. ఈ రెండు సంస్థలు భారతదేశానికి నౌకా నిర్మాణంలో కీలకమైనవి.
ఇవండి ఈ వీడియోలోని సమాచారం. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.